హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇదిగోండి చూడండి అండి, ఇది మా గార్డెన్, అంటే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర గార్డెన్ ఫ్రెండ్స్. ఇది మందార పూలు అనమాట. ఒక్క కొమ్మేనండి ఉన్నది స్ట్రైట్గా, అదిగోండి చూడండి, దానికి బోల్డ్ పూలు పూస్తాయండి రోజు. అయితే వర్షం వచ్చిందండి, ఇప్పుడే తగ్గినట్టుందని కొంచెం వీడియో తీద్దాము, ఫ్లవర్స్ బాగా వచ్చినాయి అని వచ్చాను ఫ్రెండ్స్. అదిగోండి చూడండి, ఇది కుంకుమ మందారం చెట్టు అండి. మా ఊర్లో అయితే దీన్ని కుంకుమ మందారం అంటారు, మరి మీ ఏరియాలో ఏమంటారో నాకు తెలియదు ఫ్రెండ్స్. మీకు కూడా అలానేనంటే ఓకే ఫ్రెండ్స్. అయితే ఇక్కడ ఏంటంటే నేను ఎందుకు వీడియో తీస్తున్నానంటే, అదిగోండి ఒక పువ్వు కోసాను చూడండి, ముద్ద మందారం అనమాట, కుంకుమ మందారం అంటారు మా దగ్గర అయితే. అదిగోండి అదే చెట్టుకి కింద కొమ్మ ఉంటే ఒకటి, ఆ కొమ్మకి రెక్క మందారం వచ్చిందండి, రెక్క మందారం వచ్చింది ఫ్రెండ్స్. పైనేమో ముద్ద మందారం వచ్చింది ఫ్రెండ్స్. ఇలా ఒక్క చెట్టుకే రెండు రకాలు కాదు, కలర్స్ కాదు, టూ అంటే వేరియేషన్ అనమాట. దానికేమో రెక్క మందారం వచ్చింది, పైనేమో ముద్దగా వచ్చింది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, అలా ఎందుకు వస్తాయో నాకైతే తెలీదు, మీకు ఎవరికన్నా తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కానీ కలర్ మాత్రం చాలా నచ్చిందండి నాకు, బాగా నిండు కలర్ వచ్చింది. ఇప్పుడే వర్షం తగ్గిందండి, నేను చూసారా పువ్వును దులిపాను, వర్షం నీళ్ళు ఉంటే పువ్వులోని. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. Bye friends. ఇంకోటి ఏంటంటే ఫ్రెండ్స్, కాకర తీగ ఉంది అక్కడ చూడండి, నేను కాకరకాయలు చూపిస్తున్నాను మీకు. చాలా కాకరకాయలు వచ్చినాయండి, అవి చూడండి. అంటే ఇంక పెద్ద అవ్వలేదు, ఇంకా కొంచెం లావు అవుతాయి అన్నమాట. అవి హార్వెస్ట్ చేసేటప్పుడు.